విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ముందుగా పంచాంగం గురించి చూసుకుందాం. దాని తర్వాత రాశి ఫలాలు ఈరోజు అందరికీ హాలిడే కాబట్టి ప్రత్యేకంగా సంక్షిప్తంగా ఒక మాటలో చెప్పబోతున్నాను. అలాగే ఈరోజు శుభముహూర్తం గురించి తెలుసుకుందాం, రాహుకాల సమయం గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే పంచాంగం శ్రావణ మాసం శుక్లపక్షం ఈరోజు దశమి తిథి ఉదయం 10:26 వరకు ఉండబోతుంది. దాని తర్వాత ఏకాదశి తిథి మొదలవబోతుంది. నక్షత్రం ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం మధ్యాహ్నం 12:53 వరకు ఉండబోతుంది. దాని తర్వాత మూల నక్షత్రం మొదలవబోతుంది. వైద్యుతి యోగం అలాగే గర్కర్ణం ఈరోజు ఉండబోతుంది. ఈరోజు శుభముహూర్తం కనుక చూసుకుంటే అభిజిత్ ముహూర్తం ఉండబోతుంది. మధ్యాహ్నం 12:05 నుంచి 12:56 వరకు అభిజిత్ ముహూర్తం ఉండబోతుంది. ఏదైనా మీరు కొత్త పని మొదలు పెట్టాలనుకున్నట్లయితే, ఏదైనా శుభకార్యం చేయాలనుకున్నట్లయితే ప్రత్యేకంగా ఈ అభిజిత్ ముహూర్తం చాలా శుభముహూర్తం. ఈ అభిజిత్ ముహూర్తం శ్రీమన్నారాయణునికి అత్యంత ప్రియమైన ముహూర్తం. అలాగే ఈరోజు రాహుకాల సమయం కనుక చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 2:06 నుంచి 3:41 వరకు అయితే ఉండబోతుంది. ఇది అకార్డింగ్ టు క్యాలిక్యులేట్ చేసిన తర్వాత రాహుకాలం తీయడం జరిగింది. అలాగే డైలీ అంటే మీరు రాహుకాలం గురువారం చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా 1:30 to 3 o'clock వరకు రాహుకాలం అయితే ఉండబోతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు ప్రత్యేకంగా నక్షత్రం లోపల మధ్యాహ్నం తర్వాత మార్పు జరగడం వల్ల, అంటే మూల నక్షత్రం అలాగే జ్యేష్ఠ నక్షత్రం లోపల పరివర్తన అవ్వడం వల్ల ఈరోజు కొన్ని రాశుల వారికి కూడా బాగుండబోతుంది. చంద్రుడు మధ్యాహ్నం తర్వాత రాశి పరివర్తన చేసుకొని ధనుస్సు రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఇక ఇప్పుడు రాశి ఫలాలు చూసుకుందాం సంక్షిప్తంగా. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారికి ఈరోజు బాగుండబోతుంది. మధ్యాహ్నం తర్వాత మీకోసం అనుకూలంగా అని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఈరోజు కోపాన్ని త్యజించండి. కోపం పైన ఎక్కువ విశ్వాసం పెట్టుకోకండి. ఈరోజు మీ ప్రాబ్లంకి ముఖ్యమైన కారణం ఏదైనా ఉందా అంటే కోపం. బుద్ధిని ఉపయోగించండి. బుద్ధిని ఈరోజు మీరు ఎక్కడున్నా, ఏ పరిస్థితి ఉన్నా, ఏ పని చేయాల్సి వచ్చినా కూడా ఎమోషనల్లో వెళ్ళకండి, కోపాన్ని అస్సలు పట్టుకోకండి. బుద్ధిని ఉపయోగించి మీరు ఏ పనైనా పూర్తి చేసినట్లయితే ఈరోజు చాలా బాగుంటుంది.
వృషభ రాశి, కన్యారాశి అలాగే మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈరోజు అంత అనుకూలంగా లేకపోయినా కొద్ది జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. ఏదో ఈరోజు కాస్త తప్పు జరిగే అవకాశం అయితే మధ్యాహ్నం తర్వాత కనబడుతుంది. కాస్త విశ్వాసం పెట్టుకోండి మీ పైన మీరు అని. ఈరోజు తొందరపాట్లు ఎవరికి ఎలాంటి రకమైన వచనాలు అస్సలు ఇవ్వకండి. వచనాలు అంటే ప్రామిస్ అస్సలు ఎవరికి చేయకండి అని. ఈరోజు కుదిరినట్లయితే కాస్త ఎంటర్టైన్మెంట్ అవ్వడానికి ప్రయత్నించండి. మనసులో ఉన్న మాట ఫ్రెండ్స్తో పాటు షేర్ చేసుకోండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈరోజు ఈ రాశుల వారికి బాగుండబోతుంది. ప్రత్యేకంగా ఈరోజు మిథున రాశి చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మధ్యాహ్నం తర్వాత చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్ జరుగుతాయి అని. అలాగే తులారాశి వారు కనుక చూసుకున్నట్లయితే కాస్త ఈరోజు ట్రావెలింగ్ అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. అక్కడ హెల్త్ పాడైపోయే అవకాశాలు అయితే ఉండబోతున్నాయి. మరియు కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి ఈరోజు ఓకే, పాజిటివ్, గుడ్ అని చెప్పుకోవచ్చు. ధనప్రాప్తితో పాటు కాస్త కొన్ని విషయాల లోపల మిస్అండర్స్టాండింగ్ అయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ఈరోజు నార్మల్ అని చెప్పుకోవచ్చు. మరి అంత సంతుష్టంగా అయితే నేను చెప్పలేను. ఈరోజు ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి, మీ రహస్యాల గురించి ఎవరితో ఎక్కువ చర్చించుకోకండి అని. అలాగే మీ ఏదైతే పని మీరు చేస్తున్నారో కాస్త కాన్సన్ట్రేట్ అయ్యి పని చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ప్రజెంట్ నడుస్తుంది ఎలా అంటే మీరు ఒక 10% పని చేస్తున్నారు, 55% రెస్ట్ తీసుకుంటున్నారు. అది not okay. కాబట్టి మీరు 10% రెస్ట్ తీసుకోండి, 55% పని అయినా చేయండి. అంటే పని చేయడం అంటే కేవలం మనము మూటలు మోయడం కాదు, బుద్ధిని ఉపయోగించి ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలని ఆలోచించండి. ఎంటర్టైన్మెంట్ అవ్వండి, ఎంటర్టైన్మెంట్ అవ్వడానికి తప్పు కాదు. కాబట్టి 10% రెస్ట్ తీసుకోండి, 55% పని చేయండి, కష్టపడండి, బుద్ధిని ఉపయోగించండి. మీరు ఇతరులకు ఏం చేస్తున్నారో మీరున్న స్థాయి లోపల ఆ అనుసారంగా మీ పని చేయండి, బాగుంటారు. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఈరోజు ప్రతి ఒక్కరూ పేద బ్రాహ్మణులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఎంతో కాస్త తీపి పదార్థం పంచడానికి ప్రయత్నించండి. అలాగే కుదిరినట్లయితే ఈరోజు మీరు సాయంత్రం రాత్రి సమయకాలం లోపల ఇంట్లో విష్ణు సహస్రనామ స్తోత్రం లేకపోతే శ్రీమన్నారాయణ భజన చేయడానికి ప్రయత్నించండి. ఈ భజన చేస్తే చాలా బాగుంటుందండి. ఎందుకంటే చాలామంది చేస్తుంటారు, వాళ్ళకి తెలుసు శ్రీమన్నారాయణ భజన ఎలా ఉంటుందని. కాబట్టి ఈరోజు అందరు బాగుండడానికి ప్రయత్నించండి. ప్రత్యేకంగా ఈరోజు ఎవరికి బాగుంది ఎవరికి బాగాలేదంటే మధ్యాహ్నం తర్వాత రాశి పరివర్తన అవ్వడం వల్ల. కాబట్టి ఈ బాగుంది బాగాలేదు మధ్యాహ్నం తర్వాత గురించి తెలుసుకోబోతున్నాం మనము. మేషరాశి వారికి మధ్యాహ్నం తర్వాత బాగుండబోతుంది, కర్కటక రాశి వారికి మధ్యాహ్నం తర్వాత బాగుండబోతుంది, అలాగే కుంభరాశి వారికి మధ్యాహ్నం తర్వాత బాగుండబోతుంది, లాస్ట్ మీన రాశి వారికి మధ్యాహ్నం తర్వాత బాగుండబోతుంది. ఈ రాశుల వారు చాలా బిజీగా ఈరోజు ఉండబోతున్నారు. శ్రీమాత్రే నమః.